జై శ్రీరామ్ మిత్రులారా, ప్రస్తుతం మనం నాగర్ కర్నూలు డిస్టిక్ తిమ్మాజిపేట మండల్ అప్పాజిపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి గురించి తెలుసుకుందాం. ఊరి అవతల ఉన్నటువంటి గుట్టపైన లక్ష్మీ నరసింహ స్వామివారు అయితే వెలవడం జరిగింది. మొదటగా సొరికలో వెలిసినటువంటి ఈ స్వామివారిని గుర్తించినటువంటి వ్యక్తి చిలుక రామకృష్ణారెడ్డి గారు. ఈ చొరిక చాలా చిన్నదిగా ఉండేది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి జల్లి వంశీయులైన బోయ కృష్ణయ్య, నరసింహ అనే ఇద్దరు వ్యక్తులు మొలలతో ఆ కొండ చెరుకుని పెద్దగా విశాలంగా చెక్కి మనిషి వంగి వెళ్ళేటంతగా చెక్కడం జరిగింది. ఇదే కొండకు ఒకవైపున ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. యాదగిరి గుట్టలో ఉన్నటువంటి నరసింహస్వామిని అప్పన్న అంటే, అప్పాజిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ నరసింహస్వామిని సింహన్న అని అంటారు. ప్రతి సంవత్సరం సంక్రాంతికి మూడు రోజులు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎద్దుల బండ్లతో ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. స్వామివారికి ఎదురుగా గరుడ అల్వార్ స్వామివారు ఉన్నారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఆండాళ్ళ అమ్మవారు కూడా ఇక్కడ ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి నరసింహ స్వామివారి యొక్క దర్శనం మీరు ఇప్పుడు చేసుకోబోతున్నారు. చుట్టుపక్కల ప్రజలు కావచ్చు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అవకాశం ఉంటే ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారని ఆశిస్తున్నాను. జై నరసింహాయ నమః. ఓం నమో నారాయణాయ.